హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. జయదేవ్ అరవింద గుడికి వెళ్తారు. ఇక గుడిలో రాములు వారి కళ్యాణం గురించి చెప్తూ ఉంటారనమాట. ఇక జయదేవ్ అలాగా పంతులుగా చెప్తుంది వింటూ ఉంటే ఇక అప్పుడు అరవింద అక్కడున్న రాముల వారి విగ్రహానికి దండం పెట్టుకుంటూ ఇలా కోరుకుంటూ ఉంటుంది. దీక్షితులు గారు కలిసినప్పుడు చెప్పారు, లక్ష్మి చనిపోలేదు, ఎక్కడో దగ్గర క్షేమంగానే ఉంది అని చెప్పి చెప్పారు. కానీ ఇటు చూస్తే ఈయనేమో నమ్మడం లేదు, కొట్టి పారేస్తున్నారు. మన సంతోషం కోసం ఆ దీక్షితులు గారు అలా చెప్పారు, అసలు లక్ష్మి బ్రతుకుండే ఛాన్సే లేదని చెప్పి జయదేవ్ నమ్ముతున్నారు. కానీ నాకైతే దీక్షితుల మాట నమ్మాలనిపిస్తుంది. లక్ష్మి ఖచ్చితంగా క్షేమంగా ఎక్కడో ఒకడ ఉండే ఉంటుంది. స్వామి రామయ్య తండ్రి, లక్ష్మి కనుక నిజంగా క్షేమంగా ఉంటే మా కళ్ళకి కనిపించేలా చేయి స్వామి. ఈసారి లక్ష్మిని వదులుకునే ప్రసక్తే లేదు. లక్ష్మీ మిత్రని కలపాలి, వాళ్ళ కలకాలం భార్య భర్తల్లాగా సంతోషంగా మా కళ్ళ ముందు ఉండాలి. నేను తెలుసో తెలియక చాలాసార్లు లక్ష్మిని బాధ పెట్టాను. ఈసారి లక్ష్మి గొప్పతనం తెలుసుకున్నాను. రామయ్య, ఎట్టి పరిస్థితుల్లో లక్ష్మి మా కంట పడేలాగా నువ్వే చేయాలి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడున్న రాముల వారి విగ్రహంలో నుంచి ఒక వెలుగు లక్ష్మి దగ్గరికి వెళ్తున్నట్టు చూపిస్తారనమాట. ఇక ఆ వెలుగు వల్ల కోమలో ఉన్న లక్ష్మి లేచి కూర్చుంటుంది. ఇక మరి లేచి కూర్చున్న లక్ష్మి పక్కన ముగ్గురు ఉంటారనమాట. అక్కడ ఆచార్యులు అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ కాపాడిన వాళ్ళు ఉంటారు. ఇక లక్ష్మి లేచి కూర్చునేసరికి అమ్మ అమ్మ అని చెప్పి పలకరిస్తూ ఉంటారు. మరి లక్ష్మికి మొత్తం అంతా జరిగిందంతా గుర్తుంటుందా, లేదంటే గతం మర్చిపోయిందా అనేది మనకి కమింగ్ ఎపిసోడ్లో ఇంకా క్లియర్గా తెలుస్తుంది.